Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే RRR తర్వాత ఎన్టీఆర్ స్టేటస్ ఒక్కసారిగా మారిపోయింది. దీంతో ఈ హీరో తదుపరి సినిమాపై ప్రపంచం మొత్తం భారీ అంచనాలు పెట్టుకుని మరీ ఎదురు చూస్తున్నారు. మరి ప్రస్తుతం ఎన్టీఆర్ కొరటాల శివ దర్శకత్వంలో దేవరా సినిమా చేస్తున్నాడు. ఇప్పటికే ఎన్టీఆర్ కొరటాల కాంబినేషన్లో గతంలో వచ్చిన జనతా గ్యారేజ్ పెద్ద హిట్ కావడంతో ఇప్పుడు ఈ సినిమాపై రోజురోజుకు అంచనాలు పెరుగుతున్నాయి. ఇక ఈ సినిమా నుండి వచ్చిన ప్రమోషనల్ కంటెంట్ సినిమాపై మరింత ఆసక్తిని పెంచేశాయి. ఇక ఇటీవలే 20వ తేదీన జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా దేవరా నుండి ఫస్ట్ సింగిల్ ఫియర్ సాంగ్ను రిలీజ్ చేయగా ప్రేక్షకులను ఎంతగానో మెప్పించింది. ఈ పాటను కోలీవుడ్ మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ రవిచంద్రన్ అదిరిపోయే బీజిఎంతో కంపోజ్ చేయగా బాగా ఆకట్టుకుంది. ఇక సాంగ్ తర్వాత ఈ సినిమాపై మరిన్ని అంచనాలు పెరిగిపోయాయి. ఇదిలా ఉండగా ఈ సినిమా నుండి మరో ఇంట్రెస్టింగ్ విషయం ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. ఈ చిత్రం కోసం తారక్ చాలా కష్టపడి ఇప్పటికే సినిమాను చివరి వరకు తీసుకొచ్చేశాడు. ఇక ఈ సినిమా రిలీజ్ విషయంలో కూడా ఒక తుది క్లారిటీ రానుండగా తారక్ అయితే ఈ సినిమా పూర్తి చేయడం విషయంలో మాత్రం దేవర టీం మొత్తానికి స్ట్రిక్ట్ సూచనలు ఇచ్చాడని రూమర్స్ వినిపిస్తున్నాయి. ఈ జూలై ఆగస్టు నాటికి సినిమా మొత్తం కంటెంట్ రెడీ అయిపోవాలని సూచించారట. దీంతో రిలీజ్ విషయంలో ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా ప్లాన్ చేస్తున్నారనే చెప్పాలి. మరి ఫ్యాన్స్ కూడా ఈ సినిమా బాక్సాఫీస్ షేక్ అయ్యే రేంజ్లో ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. చూడాలి మరి ఈ మూవీని కొరటాల ఎలా తెరకెక్కిస్తున్నారు. కాగా ఈ మూవీలో జాన్వీ కపూర్ ఫీమేల్ లీడ్గా నటిస్తుంటే సైఫ్ అలీ ఖాన్ విలన్గా నటిస్తున్నారు. ఇక ఈ భారీ చిత్రాన్ని ఎన్టీఆర్ ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ వారు నిర్మాణం వహిస్తుండగా పాన్ ఇండియా భాషల్లో రిలీజ్ కాబోతుంది. మరి ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Bye everyone.